ఏమ్మా, ఏం సార్, ఏం జరుగుతుంది, మా పిల్లల భవిష్యత్తు ఏమి, ఏం చదువుతున్నారు, స్కూల్ బాగా వస్తున్నారా, వాళ్ళ నడివడికేమి, వాళ్ళ ప్రవర్తన ఏమి, అవి కూడా మీరు తెలుసుకోవాల్సిన ఉంటుంది ఉపాధ్యాయులను అడిగి. కాబట్టి తల్లిదండ్రులు కూడా మీ వంతు కూడా, మీ బంధువులు ఉండొచ్చు, మీ స్నేహితులు ఉండొచ్చు కూడా, స్కూలుకు మీ వంతుగా కూడా పిల్లలను చేర్పించేదానికి కృషి చేయాల్సినదిగా మరి మరి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే ఉపాధ్యాయులు కూడా ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ఉపాధ్యాయులు మంచి బోధన అందిస్తూ పిల్లలకు మంచి dorasanipalle గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కూడా మరి మరి కోరుకుంటూ ఈ సందర్భంగా నాకు ఇచ్చినటువంటి అవకాశానికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ఒక నిమిషం. గురువు అంటే కేవలం పాఠాలు చెప్పే వ్యక్తి కాదు, మనలోని చీకటి ప్రాంతంలోనే జ్ఞానజ్యోతి వెలిగించే బ్రహ్మస్వరూపం. తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే గురువు విద్యతో పాటు జ్ఞానం, నైతిక నేర్పిత మన జీవితానికి సార్థకత చేకూరుస్తారు. అలాగే జగద్గురువులలో ప్రథముడైన వ్యాస భగవానుడి జన్మదినం నాడు జరుపుకునే గురు గురు పూర్ణిమ సందర్భంగా ఉపాధ్యాయులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.